చంద్రబాబు నాయుడు రా కదలిరా భారీ బహిరంగ సభకు చిత్తూరు జిల్లా పలమనేరుకు చెందిన టీడీపీ నేతలు భారీగా తరలివెళ్లారు. ఈ సందర్భంగా గంగవరం ఫ్లైఓవర్ వద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని జై టీడీపీ, జై జై టీడీపీ, జై చంద్రబాబు అంటూ నినాదాలు హోరెత్తించారు. అనంతరం మాజీ జెడ్పీటీసీ సోమశేఖర్ గౌడ్ మాట్లాడుతూ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మూడు వందలకి పైగా కార్లు, ఇరవై ఐదు బస్సులలో రా కదలిరా సభకు బయలుదేరామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ గెలిపే లక్ష్యంగా తామంతా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రెడ్డప్ప, రవి, రామిరెడ్డి, వెంకటరమణారెడ్డి, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పలమనేరు నియోజకవర్గం నుంచి గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి రా కదలిరా కార్యక్రమానికి భారీ స్థాయిలో గంగవరం మండలం నుంచి కూడా తెలుగుదేశం మండలమే కాకుండా నియోజకవర్గ స్థాయి నుంచి కూడా భారీ ఎత్తున చాలా వాహనాల్లో సుమారు ఐదు వందల కార్లు, ఒక యాభై బస్సుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు తరలి వెళ్లడం జరుగుతూ ఉంది.
జై జై బాబు.
ఈ కార్యక్రమాన్ని అమర్నాథ్ రెడ్డి గారి సారథ్యంలో అమరన్న గారి నాయకత్వం కింద మేమందరం కూడా బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, పత్రికా సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
జై బాబు, జై బాబు, జై జై బాబు.
నమస్కారం. ఈరోజు గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో చిత్తూరు పార్లమెంటుకి సంబంధించినటువంటి రా కదలి రా సభను విజయవంతం చేయడానికి పలమనేరు నియోజకవర్గం నుంచి కూడా భారీ స్థాయిలో అన్ని మండలాల నుంచి కూడా జనాలు ఒక వాహినిలాగా తరలి వస్తా ఉన్నటువంటి దృశ్యాలు అయితే మనం చూస్తున్నాము. వాహనాలు అయితేనేమి భారీ సంఖ్యలో ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా తరలి రా కదలి రా అని చెప్పి మన చంద్రబాబు గారి పిలుపు మేరకి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా కదలి వెళ్ళడం చూస్తే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు సిద్ధం సిద్ధం అంటున్నారు. అన్ని తట్టా పుట్టా సర్దుకొని ఇంటికి వెళ్ళడానికి వాళ్ళు సిద్ధమయ్యారు. మనం ప్రభుత్వం స్థాపించడానికి రా కదలి అంటే అందరూ కదిలి వస్తున్నారు కాబట్టి ఇదే ఇదే నాంది అని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు.
అందరికి నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంకి తనలో మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మన గంగాధర నెల్లూరులో జరుగుతున్న ప్రోగ్రాంకి విశేష విశేషమైన భక్తులు చూస్తుంటే ఎలక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయిందనే లెక్కలో ఉంది. ఈ జనాలంతా చూస్తే కనీస పన్నెండు నియోజకవర్గానికి ఐదు వేల మందికి పైన ఈరోజు ఎంతో ఉత్సాహంగా ఊరు ఊరు తిరుగుతా అందరూ బయలుదేరుతున్నారు. ఈ సభని విజయవంతము చేస్తామని రాబో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని, ఇక్కడ అమర్నాథ్ రెడ్డి గారు కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి పార్టీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని పన్నెండు నియోజకవర్గంగా గొప్పగా.